హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యా ప్రకాశానంద సద్గురు పరబ్రహ్మణే నమః. తత్వసారంలో స్వామి చెప్తున్నారు, ఆత్మ ఒక్కటే శాశ్వతం వన్నా ఈ దృశ్యమంతయు రేపో మాపో విలయముందన్నా. అస్వరంబగు దేహజాలము శాశ్వతంబని మదిని నమ్మకు, శాశ్వతంబగు ఆత్మదేవుని గాంచి ముక్తిని పొందు శీఘ్రమే. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. ఆత్మ ఒక్కటే శాశ్వతమైందిరా. ఆత్మ అంటే పరమాత్మ. ఆత్మ అన్నా పరమాత్మ అన్నా ప్రకాశమన్నా తెలివన్నా శాంతన్నా ఎరుకన్నా పరబ్రహ్మమన్నా ఒకటే. ఆ అఖండమైన పరమాత్మకి అనేక నామాలు ఇవే. కాబట్టి అటువంటి ఆత్మ ఒక్కటే ఇక్కడ శాశ్వతమైంది. ఆ ఆత్మ ప్రకాశం వల్ల తెలియబడుతున్న ఈ దృశ్యజాతమంతా, ఈ జగజ్జాతమంతా రేపో మాపో విలయమైపోక తప్పదు. అంతెందుకు, మెలకువలో తోచిన ఈ జగత్తు నిద్రలో విలయమైపోవడం లేదా? కాబట్టి తప్పకుండా విలయమైపోతుంది. కాబట్టి అశాశ్వతమైనటువంటి ఈ దేహజాలము, ఈ దేహజాలము, అలాగే అంటే అనేక దేహాలతో మనము వేసుకున్న జాలము అంటే వాళ్ళ ఈ దేహజాలమంతా శాశ్వతం అనుకోకు. నేను, నా భర్త, నా భార్య, నా బిడ్డలు, నా బంధువులు, నా ఆస్తి, నా పాస్తి, నా ఘనత, నా తెలివి అంటూ ఈ దేహమనే జాలంలో చిక్కుకున్నావు. ఈ దేహజాలము శాశ్వతమని నమ్ముతున్నావు. ఇది ఎప్పటికీ శాశ్వతం కాదు. అందుచేత శాశ్వతమైన వాడు ఆ పరమాత్ముడే, ఆ ఆత్మదేవుడే. అతడు ఈ దేహమందు ఉన్నటువంటి హృదయమందు నిలిచి ఉన్నాడు. ఆ హృదయనాథుడైనటువంటి పరమాత్ముడు ఉండడం వల్లనే నువ్వు నేనంటూ మేనంటూ ఈ జగత్తులో వ్యవహారం చేయగలుగుతున్నావు. కాబట్టి అట్టి ఆ పరమాత్ముడే శాశ్వతము. అట్టి పరమాత్మని నీ హృదయమందే గాంచి ముక్తిని ఇప్పుడిక్కడే పొందు. ఈ జన్మ తొలగిపోకముందే ముక్తిని పొందు. శీఘ్రంగా అట్టి ముక్తిని పొందడానికి నీవు ఈ సాధనని భక్తితో శ్రద్ధతో ఆశ్రయించుకో అని తెలియజేస్తున్నటువంటి శ్రీ సద్గురుదేవులకి అనేక అనేక వందనములు చేస్తూ హరి ఓం నమః.